కొండ చుట్టూరు రోడ్డు 21 కిలోమీటర్లు. అప్పుడు ఎలా ఉన్నింది, ఇప్పుడు ఎలా ఉంది?
నమస్తే నమస్తే శ్రీకాళహస్తీశ్వర, నమస్తే నమస్తే శ్రీవాయులింగేశ్వర, జ్ఞాన ప్రసూనాంబార్చిత ఓంకార గంగాధరా, జ్ఞాన ప్రసూనాంబార్చిత ఓంకార గంగాధరా, నమామి స్మరామి భజామి శంకరా. నమక చమక సమ్నిలయ సంధ్యా తాండవ హృదయ ప్రణవనాద ఝంకార పూరిత శంఖారవా. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. డమరుధ్వని ప్రేరక రౌద్ర కృతనాయక భువన భవన పరిపాలక తామ్రజటాధారక, మహోత్తుంగ తరంగ మదన భంగ మహాంగ మహోజ్వలిత తతంగ క్రతు వినాశ కృతాంగ. నమస్తే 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 శంకరా. నమస్తే నమస్తే శ్రీకాళహస్తీశ్వర, నమస్తే నమస్తే శ్రీవాయులింగేశ్వర.
ఇవన్నీ కూడా పేపర్ మాట్లాడుతుంది, రియాలిటీ మాట్లాడుతుంది. సోషల్ మీడియాలో డూప్లికేట్ మాటలు నా దగ్గర లేవు. ఉన్నింది ఉన్నట్టు మాట్లాడతా.